ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. ప్రభు పేరిట ఈరోజు మా హస్బెండ్ పుట్టినరోజు. మరి దేవుడిచ్చిన ఈ నూతనమైన దయా కిరీటంకై ఎంతో కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాము. మరి నేను అన్యులు అన్య కుటుంబం నుంచి రక్షించబడ్డాను. మరి నా తల్లిదండ్రులు వాళ్ళ పద్ధతి ప్రకారమే మ్యారేజ్ చేయడం జరిగింది. అయినప్పటికీ మరి దేవుడి కృపను బట్టి మ్యారేజ్ అయిన సిక్స్ మంత్స్ నుంచే నేను ప్రభు సన్నిధికి రావడానికి దేవుడు ఎంతో కృప చూపించారు. అంతేకాదు, దేవుడిచ్చిన కుమార్తెలను బట్టి యోబు కుమార్తెల వలె ఎంతో అందమైన కుమార్తెను దేవుడు నాకు ఇవ్వడం జరిగింది. నాకు ఇచ్చిన కుమార్తెలను బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. అంతేకాదు ప్రియ దేవుని జనాంగమా, దేవుడు మరి తన సేవకు మరి పరిపూర్ణంగా పిలుచుకున్న అప్పటికి మరి నాకు సువార్త పరిచర్య చేయడం అనేది తెలియదు. దేవుడి గురించి మరి సేవ పరిచర్య ఎంత మాత్రము తెలియపోయినప్పటికీ దేవుడి కృపను బట్టి నేను అడవి ప్రాంతానికి వెళ్ళి మరి సువార్త చేస్తూ వాక్యం బోధిస్తూ ఉండడం అనేది జరుగుతుంది. అంతేకాదు, సిస్టర్ వాళ్ళు కూడా నాతో పాటు రావడము, వారికి కూడా మరి దేవుడి సేవ పిలుపు ఉండడం వలన, సువార్త పిలుపు ఉండడం వలన వారు కూడా నాతోటి రావడము, మేము వెళ్ళి వారికి సువార్త ప్రకటిస్తూ దేవుడి వాక్యాలు బోధిస్తూ వారి సం వారి యొక్క మరి కష్టమైన ఆ స్థితిలో వారిని ఓదార్స్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సేవ చేయడం ఎలాగో తెలియని నాకు మరి ఇలా మారుమూల ప్రాంతాలకు వెళ్ళి పరిచర్య చేయడానికి దేవుడిచ్చిన కృపను బట్టి ఎంతో వందనాలు, స్తుతులు, స్తోత్రములు. మరి ఇలాంటి పరిచర్య, మరి ఇలాంటి మరి గొప్ప పరిచర్య చేయాలని నా హృదయ ఆశ ఉంది. అంతేకాదు, మరి నేను దీనస్థితిలో ఉన్నప్పుడు మరి నా జీవితం దీనులకు, పేదలకు, ఇంకా మంచి కార్యాలకు ఉపయోగించాలని మరి నాకు పంతొమ్మిదవ సంవత్సరం వయసులో, చిన్న వయసులోనే ఒక తలాంతు ఉండేది. మరి దేవుడు అది ఆ తలాంతుని మర్చిపోకుండా మరి నా పరిచర్య స్టార్టింగ్ నుంచే ఇవన్నీ ఉండాలని నేను ఆశపడుతూ నాకు ఇచ్చిన జ్ఞానంను బట్టి, దేవుడు ఇచ్చిన తలాంతులను బట్టి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి నా పరిచర్యలు ఇలాంటి కంటే గొప్ప గొప్ప మరి ఇతరులకు మేలుకరమైనవి ఉండాలని, మరి ఇతరులకు ఆదరణకరమైన ఉండాలని ఆ పరిచర్య కోసము మీరు అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా అనేక అడవి ప్రాంతంలోకి, లోతట్టు ప్రాంతంలోకి, మారుమూల ప్రాంతంలోకి వెళ్ళి మేము పరిచర్యలు చేయులాగా మా కోసము మరి మీ అనుదిన ప్రార్థన తప్పకుండా జ్ఞాపకం చేసుకోండి. అంతేకాదు ప్రియా దేవుని జనాంగమా, మరి దేవుడు మమ్మల్ని మనల్ని నడిపించే దేవుడే ఉన్నారు. మనకి ఏదైనా అసాధ్యమేమో కానీ దేవుడికి ప్రతిదీ సాధ్యము. ప్రభు తెరిచిన ఈ తలుపులు మరి మన కోసమే ఆయన తెరిచిన తలుపులు ఎవరు ముయ్య జాలరు. కాబట్టి దేవుడి పైన పూర్తిగా ఆధారపడడం మనకి ఎంతో మేలు.